విజయవాడ సింగ్ నగర్ వరద బాధితులకు సహాయం అందకపోవడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 40 ఎన్డీఆర్ఎఫ్ టీంలు, హెలికాప్టర్లు వచ్చాయని చెబుతున్న ప్రభుత్వం కొందరిని మాత్రమే పట్టించుకుని మిగతా వారిని వదిలేసిందంటున్నారు. సహాయ సహకారాలు అందిస్తున్నామని చెబుతున్నారే తప్ప ఎక్కడా సరిగ్గా అందడం లేదంటున్నారు. సింగ్ నగర్ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుత వరద పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
విజయవాడ వరద ముంపు ప్రదేశంలో ప్రస్తుతం మనం ఉన్నాము. సింగనగర్కి వెళ్లే మార్గాలలో రామవరప్పాడు రింగ్ రోడ్ నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ ఫ్లైఓవర్ దిగిన తరువాత ఇటువైపు నుంచి వెళ్లే మార్గం ఒకటి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఫ్లైఓవర్ కి సంబంధించినంత వరకు కూడా దాటి వచ్చిన తర్వాత ప్రస్తుతం మనం నున్నకి వెళ్లే దారిలో ఉన్నాము. పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితిలో కొంత వరద ఉధృతి తగ్గడంతో ప్రజలు అరచేతుల్లో ప్రాణాలు పెట్టుకుని నీళ్ళల్లోనే ముందుకు వెళ్తున్న పరిస్థితి. ఏవైతే సహాయక చర్యలు కొనసాగుతున్నాయో ఆ సహాయక చర్యల్లో భాగంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ వెళ్తున్నప్పటికీ కూడా నడిచి రాగలిగిన వాళ్ళు కొంత ధైర్యం చేసి నడిచి వస్తున్నారనే చెప్పాలి. అయితే ఏవైతే మంచినీళ్ళు కావచ్చు, పాలు ఏవైతే సరఫరా చేస్తున్నారో వాటిలన్నింటినీ తీసుకుని లోపలికి వెళ్తున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాము. చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా, ఏంటి పరిస్థితి?
విజయవాడ 62వ డివిజన్ సెంట్రల్ నియోజకవర్గం, వికలాంగుల hostel, Ravindra theatre back side. ఆ ఏరియాకి ఏ సప్లై లేదు. వాటర్ కానీ, ఫుడ్ కానీ, పాలు కానీ ఏమీ లేవు. మేము కళ్ళమ్మడి ఏడవడం తప్ప ఇంకా ఏమీ లేదు మాకు దిక్కు. అధికారులు కానీ రాజకీయ నాయకులు ఎవరు
ఏం లేదు అసలు, తింటాంగా తాగంగా అసలు చాలా
పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. అది పరిస్థితి.
మా మీరు ఎన్ని రోజుల నుంచి లోపల ఉన్నారు? నీళ్ళు
3 రోజులు
3 రోజులు ఇవాళ ఇప్పుడే బయటకు వస్తున్నాం. అసలు ఏమి లేదు, అసలు దీనికి ఈడుకున్న నీళ్లు బయటకు రావడానికి కూడా అవకాశం లేదు.
ఏదైనా రామరపల్లి మా చుట్టాలు ఉంటే అక్కడికి వెళ్ళిపోతాం.
చెప్పండి అండి,
ఏమీ లేదండి పరిస్థితి. మా పరిస్థితి మరీ దారుణంగా ఉంది. 3 రోజుల నుంచి ఇలాగే నీళ్ళలో అంటున్నాం మేము.
అసలు ఏమి లేదు,
అసలు ఒకళ్ళు కూడా రావట్లేదు, ఒక నాయకుడు రావట్లేదు, ఎవరు రావట్లేదు మా దగ్గరికి, పడవలు కూడా రావట్లేదు. అసలు మరీ దారుణంగా ఉంది మా పరిస్థితి అయితే.
ఏమి లేదు.
ఎవరు వచ్చి పట్టించుకోవట్లేదు.
ఒకటి బోట్లు వస్తున్నాయి, ఫుడ్ వస్తుంది అంటారు కానీ అంతా వట్టి అబద్ధం, ఏమీ రావట్లేదు. ఫుడ్ కానీ పాలు కానీ బిస్కెట్లు కానీ ఏం లేదు. ఇదిగో వాటర్ బాటిల్ చూడండి.
ఇట్లా రావాలంటే ఇప్పుడు మేము 7ంటికి బయలుదేరాం, ఇప్పటికి వచ్చాము వీడికి.
ఇప్పుడు అలా కాదు మేడం, మనిషి నడిచి రావాలంటే ఇబ్బంది ఉంటే ఎన్ని ఎత్తుకొని ఎట్లా వెళ్తారు? వెళ్ళలేరు కదా. వాళ్ళకు రిస్క్ బోట్లు ఉంటాయి, ఆర్మీ బోట్లు ఉంటాయి, ఏదో ఒక విధంగా సప్లై చేయొచ్చు. అవి చేయట్లేదు గవర్నమెంట్ తల్లి.
చెప్పండి మా లోపల పరిస్థితి.
ఫుడ్ అయితే అసలు ఏం బాగోట్లేదు. నిన్న నైట్ వచ్చి పంచారు పులిహోర పొట్లాలు, అవి అయితే మొత్తం వాసన, నాణ్యత ఏం లేవు. ఎప్పుడో తీసుకొచ్చి పంచారు, సప్పగా ఉంటున్నాయి, ఏమీ బాగోట్లేదు. ఫుడ్ ఏమీ బాగోట్లేదు. ఏది బోట్లు బోట్లు అంటున్నారు కానీ ఒక్క ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా కనిపించట్లేదు అంతగా. ఏదో అక్కడక్కడ ఒక్క మనిషి ఒక్క బోటు అంతే.
ఏం లేదండి పరిస్థితి. అసలు బోట్లు అంటున్నారు కానీ 100 50 ఒక్క బోటు నిన్నటి నుంచి తిరుగుతున్నా నేను. బోట్లు చిన్న పిల్లలు ఏడుస్తున్నారు కానీ ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. చిన్న పిల్లలు పాలు లేవు, నీళ్లు లేవు, చచ్చిపోతున్నారు అక్కడ. అది పరిస్థితి.
ప్రజలైతే చాలా దారుణంగా లోపల పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నారు. నీళ్లను తీసుకువచ్చి, పాలను తీసుకువచ్చి ఇక్కడ పెట్టినట్లయితే లోపలికి తీసుకువెళ్ళడానికి మోకాలు లోతు నీటిలో లోపలికి రావాల్సిన పరిస్థితి. ఎన్డీఆర్ఎఫ్ టీంలు వచ్చాయని చెబుతున్నప్పటికీ కూడా మాకు ఎటువంటి సహాయక చర్యలు అందలేదు. ఏదో ఫుడ్ ప్యాకెట్లు పైనుంచి పంపిణీ చేశామంటున్నారు. అందులో కూడా కొంత నాణ్యత లోపం అనేది చాలా ఉంది. వాసన వచ్చేటువంటి అన్నాన్ని తీసుకువచ్చి ఇస్తున్న పరిస్థితి ఉందని చెప్తూ ఉన్నారు. అయితే సహాయక చర్యలు చేపడుతున్నామని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా సహాయక చర్యల్లో భాగంగా ఏం చేస్తున్నారు అనేది ఎక్కడా కనిపించడం లేదు. ప్రస్తుతం అయితే బుడమేరు వంతెనకు సంబంధించినటువంటి కోతకి గురవడంతో గత 48 గంటలుగా పూర్తిగా నీళ్లలోనే ప్రజలు నానుతున్న పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతుంది. సహాయక చర్యలు అంటూ ప్రభుత్వం ఏదైతే చెప్తుందో అవి మా వరకు ఎక్కడా అందడం లేదు. కేవలం బోట్లు తీసుకొచ్చామని చెప్తున్నప్పటికీ కూడా ప్రజలు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారని చెప్తున్నారు. ప్రస్తుతం సింగనగర్లో పరిస్థితి అయితే ఇలాగే సిచ్యువేషన్ మొదటి రోజు ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉందని ప్రజలు చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ హరీష్తో కాంతి, hmtv, Vijayawada.
Vijayawada Singh Nagar వరద బాధితులకు సహాయం అందకపోవడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 40 ఎన్డీఆర్ఎఫ్ టీంలు, హెలికాప్టర్లు వచ్చాయని చెబుతున్న ప్రభుత్వం కొందరిని మాత్రమే పట్టించుకుని మిగతా వారిని వదిలేసిందంటున్నారు. సహాయ సహకారాలు అందిస్తున్నామని చెబుతున్నారే తప్ప ఎక్కడా సరిగ్గా అందడం లేదంటున్నారు.